ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఇప్పుడు తెలియచేసేటువంటిది చతుర్ముఖి రుద్రాక్ష. చతుర్ముఖి రుద్రాక్ష అంటే బ్రహ్మస్వరూపం. అది ఇది ఎవరికి అంటే విద్యార్థులు బాగా చదువుకోవటానికి, విద్యలో రాణించటానికి, డాక్టర్లు, లాయర్లు, ఉపాధ్యాయులు, లెక్చరర్స్, ప్రొఫెసర్స్ వీళ్ళకి. అలాగే తప్పనిసరిగా వీళ్ళు ధరిస్తే వాక్శుద్ధి అనేది పెరుగుతుంది. వాస్తవంగా అది ఇంపార్టెంట్. తెలివితేటలు ఇంపార్టెంట్, జ్ఞాపక శక్తి ఇంపార్టెంట్. ఇవన్నీ ఉంటేనే ఈ రంగాల్లో రాణించగలుగుతారు. అలాగే కొంతమందికి చర్మ వ్యాధులు అనేవి కూడా ఉంటూ ఉంటాయి. వాళ్ళు కూడా తప్పనిసరిగా ఈ రుద్రాక్ష ధరించాలి. అలాగే కొంతమంది డమ్ అండ్ డఫ్ అంటారు, మూగ చెవుడు రెండు ఉంటాయి. కొంతమందికి ఓన్లీ మూగ ఉంటుంటారు, కొంతమంది ఓన్లీ చెవులు పనిచేయవు అని అంటూ ఉంటారు. వాళ్ళ విషయంలో కావచ్చు, వాళ్ళకు కూడా ఇది ఇంపార్టెంట్. అలాగే వాళ్ళ జాతకం అనేది పరిశీలన చేసి జాతక పరంగా కూడా ఇంకా ఏదైనా సరే కాంబినేషన్స్ అవసరం వీళ్ళకి, అది చూసుకుని తప్పనిసరిగా ఈ రుద్రాక్షలు అనేది బొట్టి పెట్టి కట్టడం జరుగుతుంది. దానితో పాటుగా బుధుడు లగ్నం నుంచి 6, 8, 12 స్థానాల్లో వాస్తవంగా అంటే లగ్నం నుంచి చూడటం అనేది జరుగుతుంది నాన్న. అలా చూసి ఆ తర్వాతనే ఈ కాంబినేషన్స్ అనేది సెట్ చేసి కట్టడం జరుగుతుంది. జాతకము అనేది మోస్ట్ ఇంపార్టెంట్. జాతక పరిశీలన అనేది చేసిన తర్వాతనే తప్పనిసరిగా ఈ రుద్రాక్ష అనేటువంటిది చతుర్ముఖి రుద్రాక్ష కట్టడం జరుగుతుంది. దానితో పాటుగా కాంబినేషన్స్ అనేవి కూడా ఉంటాయి నాన్న. చదువు అంటారా, మా చదువు కంప్లీట్ అయిపోయిందమ్మా, నాకు ఇంకా ఉద్యోగం రాలేదు అని అంటారు. లేదని అంటారా, మేము ఎన్నోసార్లు ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతున్నాము, కానీ మరి 2 ఇంటర్వ్యూలు బాగా చేస్తాం, 4 బాగా చేస్తాం, 5వ దాంట్లో మేము ఫెయిల్ అవుతున్నాము, అంటే మాకు రిజెక్ట్ అవుతున్నది, సక్సెస్ అవ్వలేకపోతున్నాము అని అంటారు. అంటే అది బుధగ్రహాన్ని పరిశీలన చేయటం అనేది జరుగుతుంది. లగ్నం నుంచి బుధుడు astrology పరంగా కూడా గమనించాలి. బుధగ్రహం ఎక్కడ ఉన్నది, వాళ్ళకి సపోర్ట్ చేస్తుందా లేదా, ఏ గ్రహాలతో కాంబినేషన్ కలిసి ఉన్నది, ఏ గ్రహంతో కలిసి ఉందనేది కూడా కాంబినేషన్ చూడండి కట్టడానికి ఉండదు నాన్న. శుభగ్రహంతో ఉందా, పాపగ్రహంతో కలిసి ఉన్నాడా, ఏ గ్రహాలతో కలిసి ఉన్నాడు అనేది కూడా కాంబినేషన్స్ ఇంపార్టెంట్. అవన్నీ కూడా పరిశీలన చేసి తప్పనిసరిగా కట్టడం అనేది జరుగుతుంది. అలాగే వాళ్ళకి లగ్నం నుంచి కూడా పరిశీలన అనేది చేయటం జరుగుతుంది. జాతక చక్రము అనేది పరిశీలన చేసిన తర్వాతనే ఈ కాంబినేషన్స్ అనేది సెట్ చేయటం జరుగుతుంది నాన్న.
అందుకని వీలైనంత వరకు కూడా వ్యక్తిగతంగా కలవటానికి ప్రయత్నం చేయండి. రుద్రాక్ష మీ చేతుల ద్వారా కట్టించుకోవాలనుందమ్మా అనుకున్నటువంటి వాళ్ళు అంటే అది అంత చక్కగా సపోర్ట్ చేస్తుంది. అది ఏ సమయంలో ఉంచాలి, ఏ సమయంలో తీసేయాలి, ఏ మంత్రం జపించాలి. ఒక్కొక్క రుద్రాక్షకి ఒక్కొక్క మంత్రం అనేది ఉంటుంది నాన్న, అన్నిటికీ ఒకటే ఉండదు. అందరూ ఒకటే ధరిస్తే ఇప్పుడు ఏకాదశం ఏకముఖి రుద్రాక్ష అనేది ఉంటుంది, లేదా పంచముఖి ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పినట్టు చతుర్ముఖి ఉండొచ్చు. ఏదైనా సరే ఒక రుద్రాక్ష అనేది కంపల్సరీ వీడు ధరించాలంటే అందరూ అదే ధరిస్తే సరిపోతుంది మార్కెట్లో. అలా కాదు, కాంబినేషన్స్ అనేది ఇంపార్టెంటు, జాతక చక్ర పరిశీలన అనేది ఇంపార్టెంటు, లగ్నం నుంచి కూడా పరిశీలన చేయటం మోస్ట్ ఇంపార్టెంటు. ఏ ఏ గ్రహాలతో బుధుడు కలిసి ఉన్నాడు, ఇవన్నీ కూడా చూసుకోకుండా గబ గబ మార్కెట్లో దొరికే వస్తువులాగా కొనుక్కొని వేసుకుంటే ఎలాంటి ప్రయోజనం ఉండదు. యథార్థంగా తెలియచేస్తున్నా. వెనకటిలో ఏమయ్యేదంటే మేము దాదాపు 15-20 ఏళ్ల క్రితము కాశీ వెడితే చక్కగా నేపాల్ నుంచి రుద్రాక్షలు వచ్చి కాశీ చక్కగా ఆ పరమేశ్వరుడికి, కాశీ విశ్వేశ్వరుడికి అభిషేకము అనేది ఇలా చేసేవాళ్ళు. చేసిన తర్వాత మా అందరికీ కూడా ప్రసాదము రుద్రాక్షలు పంచిపెట్టారు. యథార్థంగా తెలియచేస్తున్నాను. అంత చక్కగా వాళ్ళు అప్పట్లో అలా చేసేవారు. మా అంతటా మేము చేసినా కానీ యాక్సెప్ట్ చేసేవాళ్ళు. ఇప్పుడు లేదు, కానీ స్ట్రిక్ట్గా అయింది. కానీ యథార్థంగా అంత చక్కగా ఉండేది. మెయిన్ ఆ జ్యోతిర్లింగానికే ఎవరికిగా వాళ్ళమే కూడా చేసేవాళ్ళం. ఎలాంటి నిబంధన నియమం అని అలా ఏం పెట్టలేదు అప్పట్లో. చాలా చక్కగా చేసుకునేవాళ్ళం. అలా చేసి తీసుకొని వచ్చేవాళ్ళము. క్యాజువల్గా అందరికీ తెలిసిన వాళ్ళకి ఇవ్వటం అలా చేసాం తప్పించి ఇలా కాదు. కానీ ఇప్పుడు ఏమైందంటే సమస్య అనేటువంటిది కూడా అంత తీవ్రంగా ఉంటూ యథార్థంగా తెలియజేస్తారు. చదువులో వాడి జాతక చక్రంలో చాలా బాగుంటుంది, కానీ మరి ఆ విధంగా చదువులో రాణించట్లేదమ్మా, మీ అంత మునుపు చక్కగా జాతక చక్రంలో బాగుంటుందని చెప్పేసి వాళ్ళ చిన్న పిల్లలప్పుడు మేము రాయించినప్పుడు అన్నారు అంటే స్వయంకృతము అంటారు. మధ్యలో డిస్ట్రాక్ట్ అవ్వటం, అది ఏ గ్రహం మరి తో కలియటం వలన అలా జరుగుతుంది. ఇవన్నీ కూడా పరిశీలన అనేది చేయాలి నాన్న. కానీ వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవటానికి ప్రయత్నం చేయండి. చక్కగా బిజినెస్లో రాణించాలి అన్నా గొప్ప గొప్ప బిజినెస్లు చేస్తుంటారు, పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తుంటారు, అందులో రాణించాలి అనన్నా, అలాగే వాక్చాతుర్యం అనేది కూడా ఉండాలి, వాక్సిద్ధి అనేది ఉండాలి అలా అన్నా. అలాగే చక్కగా మేము బీఎడ్ చేసాము, ఇంకా మరి టీచర్ ఉద్యోగం రాలేదమ్మా నాకు అని అంటారు. లేదా లెక్చరర్ కావచ్చు, ప్రొఫెసర్స్ కావచ్చు, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినట్టు స్థాయిలో ఉండలేదంటే దానికి గల కారణం ఏమిటి? ఇవన్నీ కూడా గమనించడం జరుగుతుంది నాన్న. గమనించి అవి చక్కగా ఎంతో మంత్రపూర్వకంగానే అవన్నీ కూడా అందచేయటం అనేది జరుగుతుంది. కానీ ఎప్పుడైనా వ్యక్తిగతంగా కలిసి కలెక్ట్ చేసుకోవడం ప్రయత్నం చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.